హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ఫస్ట్ మనం నీట్గా కడిగిన రొయ్యల్ని ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. యాడ్ చేసేసి కలిపేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇందులో ఏం వాటర్ యాడ్ చేయకుండా మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఓపెన్ చేసి కొద్దిగా సేపటి తర్వాత చూస్తే ఇలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఇంకే వరకు అట్లానే సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి, తీసి పక్కన పెట్టి. ఇందుకోసం మనం ఒక 3 ఆనియన్స్, ఒక 2 టొమాటోస్ నీట్గా తరిగేసి పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండ్లు పెట్టేసి ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు వేసేసి కరివేపాకు వేసేయాలి. వేసిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేయాలి. కొంచెం దూరగా వేగేదాకా కొంచెం వేయించిన తర్వాత ఒక 3 మినిట్స్ అలా వేగాక అందులో టమోటాస్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ టమోటాలు బాగా వేగే వరకు ఉంచుకోవాలి. ఇందులో పసుపు, కారం కూరకు సరిపడినంత యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం రొయ్యల్లో ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఫైనల్గా మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ ఇలా వేగాక ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసేసి కొంచెం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దు, సిమ్లో పెట్టి మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా ఏం కావాలో రెడీ చేసుకుందాం. ఇందుకోసం ధనియాలు తీసుకున్నాను. ధనియాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క, మొగ్గ, యాలకులు వేసి కొంచెం దోరగా వేగాక కొబ్బరి తురుము వేయాలి. దోరగా వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకొని అందులో అల్లం, తెల్లబాయలు వేసేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా అయ్యింది 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేస్తాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. కొంచెం కర్రీ మునిగే అంతవరకు యాడ్ చేసినా సరిపోతుంది. కలిపేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే చిక్కబడుతుంది. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసేసి పక్కన ఉంచుకున్నాం. ఒకసారి బౌల్ ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసి చూస్తే ఇలా చిక్కబడుతూ ఉంది, చూసారు కదా. లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో ఉంచొద్దు, వాటర్ ఊరికే ఇంకిపోతాయి. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ మసాలా యాడ్ చేసేసాను. మసాలా యాడ్ చేయంగానే చిక్కబడిపోతుంది కర్రీ. సిమ్లోనే ఉంచండి.
ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉంచేసి తర్వాత చూస్తే ఇలా చిక్కబడిపోతుంది. చూసారు కదా, చిక్కబడిపోయింది. ఆయిల్ కూడా పైకి వస్తున్నట్టుంది కదా. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సరిపోతే పర్లేదు. ఇప్పుడు పుదీనా కొత్తిమీర యాడ్ చేయాలి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులో పుదీనా కొత్తిమీర వేయడం వల్ల రొయ్యల కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. యాడ్ చేసేసి 1 మినిట్ ఉంచేసి కర్రీ చిక్కబడిపోయింది కదా గ్రేవీ. చూశారు కదా రొయ్యల కర్రీ ఎంత ఈజీగా తయారైపోయిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా చిక్కబడిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ మనం తినేద్దాం.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.